ఈరోజు కాపు వన సమారాధనకి విచ్చేసినటువంటి కాపు సోదర సోదరి మనులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కాపు సంఘం అధ్యక్షులు శ్రీనివాసరావు గారితో పాటు గౌరవ అధ్యక్షులు భాస్కరరావు గారితో పాటు మన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శ్రీకా లక్ష్మీకాంతం గారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, కాపు వన సమారాధనకి ఇంత పెద్ద ఎత్తున స్పందన లభించటం, ఇంత పెద్ద ఎత్తున సోదర సోదరి మనులందరూ కూడా రావటం చాలా సంతోషం, చాలా చూడముచ్చటగా ఉంది. ముఖ్యంగా వన సమారాధనలు, కుల వన సమారాధనలో సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గమనిస్తే కేవలం ఏదో వన సమారాధన పెట్టుకున్నాం, పప్పు భోజనం తిన్నాం, వెళ్ళామనే విధంగా కాకుండా పూర్తి భిన్నంగా కాపు వన సమారాధన అంటేనే ఒక చరిత్రగా మనం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాపు విద్యార్థులని పురస్కారాలుగా మరి పురస్కరించుకోవటం, దానికి బాపట్ల చరిత్రలోనే కాకుండా రాష్ట్రంలోనే ఇది ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు. ఇరవై మూడు లక్షల రూపాయల రొక్కాన్ని మన కాపు విద్యార్థులకి మనం ఇస్తున్నాము అంటే అది చాలా ఒక చరిత్రగా మనం చెప్పుకోవచ్చు. చాలా మరి కుల సంఘాల ఆ కాపు సమార అంటే వన సమారాధన జరుగుతూ ఉంటాయి. ఎక్కడా కూడా ఈ విధంగా తమ తమ కులాల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహించుకోవటం మనం ఎక్కడా చూడలేదు. ఇక్కడ కాపు విద్యార్థుల్ని ప్రోత్సహించడమే కాకుండా మరి కాపు మహిళలు కూడా ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే మరి కాపు సోదరులు మరణించి వారు జీవనం కొనసాగించుకుంటూ ఆధారం కావాల్సి ఉన్నారో, అవసరం ఉన్నారో వారందరికీ కూడా రకరకాల విధంగా వారికి ఏ విధంగానైతే వారి నైపుణ్యత ఉందో ఆ విధంగా కుట్టు మిషన్లు అవ్వచ్చు, లేదా ఒక వ్యాపారానికి అవ్వచ్చు, వారిని ప్రోత్సహిస్తూ కాపు సంఘం ఎప్పుడు కూడా కాపులకి పేద మరి పేదరికంలో ఉన్న కాపులకి వెన్నంటి మేమున్నాము, మీరు అధైర్యపడొద్దనే విధంగా నడవటం చాలా సంతోషం. మరి ఇలా ఇంత మనం అందరం కూడా సహజంగా కాపు వన సమారాధన అంటే ఈ రోజు వచ్చి కూర్చున్నాం. కానీ ఈ రోజున ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ గా జరగటానికి కష్టపడినటువంటి మన బాపట్ల కాపు సేవా సంఘం వారికి ఒక్కసారి మనం చప్పట్లతో అభినందిద్దాం.
వారిని నిజంగా రేత్రి పగలు కష్టపడి అన్ని గ్రామాలలో, అన్ని వార్డుల్లో, మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డుకి, ప్రతి గ్రామానికి, ప్రతి కాపు పెద్దల్ని పలకరించి మరి కాపు వనభోజనాలని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతూ వారు పడినటువంటి కష్టాన్ని మనం గుర్తు చేసుకోవాలి. వారికి మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడ కాపు జాతి గురించి చెప్పుకోవాలంటే మొన్నేదో నేను సోషల్ మీడియాలో కొన్ని వార్తలు కూడా చూశాను. కృష్ణా జిల్లాలో కాపు వన సమారాధన చేసుకుంటూ ఒక ప్రజాప్రతినిధి పిలిస్తే పెద్ద అని చెప్పి గౌరవంతో మరి వారు చెప్తారు, మన కులాన్ని కించపరిచే విధంగా వాళ్ళేదో పెద్ద పెద్ద కాపులు గాను మనమేదో చిన్న కాపులు గాను చెప్పడం చాలా దారుణమైన విషయం. ఆ యొక్క సంఘటనని మరి కాపు సంఘాలు ఏకగ్రీవంగా ఖండించడంతో మరి వారు దిగి వచ్చి కాపు సంఘం మొత్తానికి కూడా క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎవరో మనల్ని కాపు జాతినో కాపు సంఘాలను తక్కువ చేస్తే మనం తక్కువ అవుతామా అని చెప్పి మనం తెలియజేస్తున్నారు. కాపు జాతి ఎవరో ఒకరు తక్కువ అంటే మనం తక్కువగా అలా చూసేటటువంటి జాతి మనది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఇరవై మూడు లక్షల రూపాయల పురస్కారాలు ఈ కాపు వన సమారాధనకి ఖర్చులే కాకుండా సపరేట్ గా ఇరవై మూడు లక్షల రూపాయల మరి పురస్కారాలు ఇస్తున్నామంటే, మహిళలకి మరి వారి జీవనోపాధి కోసం మరి పరికరాలు ఇస్తున్నామంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం బాపట్ల కాపు సేవా సంఘానికి వెన్నెముక లాంటి వ్యక్తి అన్నం సతీష్ ప్రభాకర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాంటి అలాంటి అన్నం సతీష్ ప్రభాకర్ గారికి కూడా మనందరం మన కాపు జాతి సోదర సోదరులందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టి ఆయన అభినందిద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇందాక సోదరుడు చెప్తూ వేల్పూరి శ్రీనివాస్ గారు వంగవీటి మోహన్ రంగా గారి గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. నిజమే, అది వాస్తవం. వారి వారు ఎవరైతే పవర్స్లో ఉన్నారో, ఏ సామాజిక వర్గం అయితే అధికారంలో ఉంటుందో వారి పేర్ల మీద, వారి కులాలకు సంబంధించిన పేర్ల మీద మరి జిల్లాలకు పేర్లు పెట్టుకోవడం మనం పరిపాటిగా చూస్తా ఉన్నాం. అయితే కాపు సంఘీయులందరూ కూడా ఏదైతే ఒక డిమాండ్ ఉందో, కృష్ణా జిల్లాకి మన కాపు వీరుడు, ధైర్య సాహసాలకి పెట్టింది పేరుగా పేరు పొందినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలని చెప్పి నేనైతే ఇక్కడి నుంచి తెలియజేస్తూ ఉన్నాను. దీనికోసం రాష్ట్రంలో ఉన్న కాపు సంఘాలందరినీ కూడా సంప్రదించి ఒక పటిష్టమైనటువంటి ఉద్యమ పాటగా చేపడితేనే ఇది సాధ్యం అయింది తప్పితే ఏదో మనం అలా చెప్పుకుంటూ పోతే ఎవరు వినేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ కాపు సంఘం అనేది బాపట్లలో చాలా బలంగా ఉంది. ఈ కాపు బాపట్ల జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బాపట్ల కాపు సేవా సంఘం గురించి చెప్పుకుంటున్నారంటే అంత పటిష్టమైనటువంటి మరి బాటలో మరి అలాంటి ఆశ ఆశయాలతో నడుస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాపులు ఎవరికి కూడా ఎందులో కూడా తీసుకోయింది లేదు. అది ఏ రకమైనా సరే, అది డాక్టర్లైనా, యాక్టర్లైనా, యుద్ధ వీరులైనా, ఎందులోనైనా సరే కాపు జాతి దేశానికి మన నిదర్శనంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పరిపాలన చూసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు గారు సుభిక్షమైనటువంటి పరిపాలన అందించి మరి కాపు జాతికి చెందినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు దేశంలోనే మరి అత్యంతమైనటువంటి పరిపాలన, సుభిక్షమైన పరిపాలన చేసిన రాజుల్లో మరి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దాన ధర్మాల్లో చూసుకుంటే మరి ఎంతో మంది ఉన్నారు మన కాపు కాపు సంఘానికి సంబంధించి దేశంలో, రాష్ట్రంలో, మన బాపట్లలో కూడా ఉన్నారు. మన బాపట్లలో పేరం గరుడాచలం నాయుడు గారు రెండు వందల యాభై ఎకరాలని మరి బా మరి పేదల కోసం మరి వారు దానంగా ఇచ్చారంటే అంతటి మహానుభావుడు మన కాపు జాతి బిడ్డ అవటం చాలా సంతోషం. మరి వారు ఇచ్చినటువంటి దాన మరి ఫలమే ఈ రోజున బాపట్ల తూర్పు సత్రం కానీ, పడమర సత్రం కానీ ఇంకా చాలా మరి ఆక్రమించుకొని అనుభవిస్తున్నటువంటి చాలా మంది దగ్గర ఉన్నటువంటి పొలం కూడా మన కాపు జాతికి సంబంధించినటువంటి పేరం గరుడాచలం నాయుడు గారు ఇచ్చినటువంటి మరి ఫలమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే బాటలో ఏదైతే పేరం గరుడాచలం నాయుడు గారు చూపించారో అదే బాటలో దాన ధర్మాల్లో కానీ, వంగవీటి మోహన్ రంగ గారి ధైర్య సాహసంలో కానీ, ఏ మాత్రం రాజకీయ పరంగా కానీ వెనకడుగేయకుండా నడుస్తున్నటువంటి అన్నం సతీష్ ప్రభాకర్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, కాపు ఈ రోజున బాపట్ల పట్టణంలో కాపు మరి ఒక ఫంక్షన్ హాల్ ఏర్పడిందంటే మరి అది దాని పుణ్యం కూడా మనందరం కూడా మనందరం ముందు ఎంతో కొంత మీకు నచ్చినంత మీకు తోచినంత ఇవ్వండి అని చెప్పి వారు సతీష్ గారు ఉండి మరి ఆ మ్యారేజ్ ఫంక్షన్ హాల్ మీకు తెలిసిందే, కాపు కళ్యాణ మండపాన్ని మరి నిర్మించడంలో అన్నం సతీష్ గారు చూపించినటువంటి చొరవ ఎంతో ముఖ్యమైనదని చెప్పి గుర్తు చేసుకుంటూ, బాపట్ల చరిత్రలో అది మున్సిపాలిటీ తీసుకుంటే బాపట్ల గడ్డ పుట్టినప్పటి నుంచి మరి ఒకళ్ళిద్దరు తప్పితే నేటి వరకు కూడా మొత్తం మున్సిపల్ కమి మున్సిపల్ చైర్మన్ చేసినటువంటి చరిత్ర కాపు జాతిది. దయచేసి కాపులందరూ కూడా ఐక్యంగా ఉండి, ఈ మధ్య చూస్తా ఉన్నాం కొంత కాపుల యొక్క ఐక్యమత్యాన్ని దెబ్బతీసే విధంగా, కాపుల యొక్క బలాన్ని బలహీనపరిచే విధంగా కొన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. బాపట్లలో కూడా మనం చూస్తా ఉన్నాం, బలంగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని చాలా మంది వాడుకొని పక్కన పెడుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ కాపులు ఐకమత్యంగా ఉన్నప్పుడే రాజ్యాధికారం ఇందాక సోదరుడు చెప్పినట్లుగా రాజ్యాధికారం అది ఎక్కడైనా సరే, ఏ స్థాయి అయినా సరే, గ్రామ స్థాయి అయినా, మండల స్థాయి అయినా, నియోజకవర్గ స్థాయి అయినా, అది రాష్ట్ర స్థాయి అయినా సరే, కాపు రాజ్యాధికారం మరి పొందాలి అంటే మరి మనం ఐక్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.